Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube ఛానల్. అయితే ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్లో ఎడ్యుకేషన్ మ్యాటర్సే మాట్లాడాలి, మరి స్కీమ్స్ గురించి ఎందుకు అని చాలామంది అంటున్నారు. అయితే నేను రైతుల విషయంలో కనుక పరిశీలిస్తే బ్యాంకర్ల చుట్టూ ఫార్మర్స్ తిరగడం, ఇంకా రుణమాఫీ రాక చాలామంది నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. అంటే రుణమాఫీ వచ్చాక చాలామందికి రొటేట్ అవుతున్నాయి మనీ. ఇవాళ రుణమాఫీ అయ్యి మళ్ళీ క్రాప్ లోన్స్ చాలామంది ఎత్తుకుని హ్యాపీ ఆనందాలు ఉన్నారు. రాని వాళ్ళు మాత్రం ప్రభుత్వం పైన కాస్త విమర్శలు చేస్తున్నారు అండ్ అంతర్గతంగా చాలాగా బాధపడుతున్నారు. మరి రుణమాఫీ నాలుగో విడతలో రెండు లక్షలు ఉన్న వారికి నిజంగా మాఫీ అవుతుందా? ఇక మధ్య మధ్యలో ఒక లక్ష లోపు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రాలేవండి. వీటికి గల కారణాలు ఏంటివి? ప్రభుత్వం ఏదో టెక్నికల్ ఇష్యూస్ అంటుంది, అసలు ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ దాగి ఉంది? మరి నిజంగా రుణమాఫీ ఎప్పట్లోగా కాగలుగుతుంది? ఆ డీటెయిల్స్ ఏంటో చాలా చిన్నగా చెప్తాను, దయచేసి వినండి, ఓకేనా? So let start our topic. So friends, మీరు పాయింట్ గమనించండి. ఇక్కడ రైతు రుణమాఫీ ఎందుకు రాలేదు, ఎందుకు కాలేదంటే గత ప్రభుత్వం ఒక లిస్టును, ఫార్మర్స్ లిస్టును అంటే ప్రభుత్వానికి అందకుండా గత ప్రభుత్వం అనేది కొంచెం దీన్ని డిస్మ్యాచ్ చేసింది. ఆల్రెడీ గత ప్రభుత్వాలు చేసినటువంటి ఆ లిస్టు ప్రకారమే ఇప్పుడు రుణమాఫీ కావడం జరిగింది. గత ప్రభుత్వం కొందరికి స్వల్ప మొత్తంలో ఒక ట్వంటీ పర్సెంట్ కూడా చేయలే, కానీ మాఫీ జరిగిందని చెప్పేసి ప్రచారాలు చాలా భారీ ఎత్తుగా, అంటే గత ప్రభుత్వాలు కూడా మాఫీ చేశారని భారీ ఎత్తుగా ప్రచారాలు చేసుకున్నారు. అది వాస్తవికతం కాదనేటువంటి టాపిక్. అయితే ఈసారి తప్పకుండా మాఫీ రానటువంటి వాళ్ళకి, కొందరికి సాంకేతిక కారణాల వల్ల రాలేవు, కొందరికి రేషన్ కార్డుని బేస్గా తీసుకుంది ప్రభుత్వం కాబట్టి రేషన్ కార్డు ఇద్దరి పేరు మీద ఉన్నప్పుడు ఇద్దరి పేరు మీద లక్ష అలాగే రెండు లక్షలు రెండు లక్షలు కలిపితే నాలుగు ఐదు లక్షలు, అంటే ఒక కుటుంబానికి పది లక్షల చొప్పున పంచుకుంటూ పోవాలంటే మనకు దళిత బంధు, గిరిజన బంధు అని చెప్పేసి కేసీఆర్ ప్రభుత్వం ప్రకటించినట్టు అది ప్రకటనకే పరిమితం అయిపోతుంది. కాబట్టి ఇలాంటి డిఫాల్ట్ జరగకుండా కొందరికి మిస్పాల్ జరిగింది. అక్కడ లక్ష లోపు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రాలే, లక్ష ముప్పై లక్ష డెబ్బై ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామందికి రాలే. ఆ లిస్ట్ అంతా అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు, ఎడిట్ ఆప్షన్ తీసుకోవడం జరిగింది. ఓకే, రైతుల నుంచి విజ్ఞప్తులు తీసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా రాని వాళ్ళు మాత్రం దయచేసి మీ Aadhaar card, bank account book, next మీ ల్యాండ్ పాస్బుక్, మీ అగ్రికల్చర్ ఆఫీసర్ను సబ్మిట్ చేసి మీరు సైలెంట్గా దాని గురించి ఆలోచించకుండా హ్యాపీగా ఉండండి.
వారం పది రోజుల్లోపే రుణమాఫీ రానటువంటి వాళ్ళకి తీపి కబురు అందించబోతుంది ప్రభుత్వం. రా మాఫీ కానటువంటి ప్రతి ఒక్కరికి రెండు లక్షలు ఆ పైచిలుకు అటు ఇటు ఉన్న వాళ్ళ వాళ్ళందరికీ తప్పకుండా మాఫీ అవుతాయి. అయితే ఆ మాఫీ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలంటే చాలామంది చాలా రకాలుగా డౌట్ పడుతున్నారు, అడుగుతున్నారు కూడా. ఆల్రెడీ నేను ఇచ్చాను లింక్లో, దయచేసి చూడండి మీ గ్రామాల వారీగా, మీ మండలాల వారీగా. వన్స్ మీరు ఆఫీషియల్ వెబ్సైట్ మీకు లింక్ ఇచ్చాను, అందులో టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంటుంది. దాంతోపాటు మీ మండల్ నేమ్, మీ డిస్ట్రిక్ట్ నేమ్ సెలెక్ట్ చేస్తే ఆల్ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. ఆ విధంగా లింక్ అయితే అప్డేట్ చేశాను. ఇక రుణమాఫీ కాని వాళ్ళకి పండగ లాంటి శుభవార్త ఒక గౌరవ ముఖ్యమంత్రి, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి తెలియజేశారు కాబట్టి టెన్షన్ పడకుండా రుణమాఫీ మాత్రం రాని వాళ్ళకి ఖచ్చితంగా తీపి కబురే అందించబోతుంది ప్రభుత్వం. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై.